హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వచ్చేసి అయితే బాయి కాడికి వచ్చినాము. నారైతే వీకుతున్నాము. ఇక నారు వీకాల. ఇవరకైతే మందు కొట్టొచ్చినాము. మొక్కజొన్నల గడ్డి మందు అయితే కొట్టినాము. ఇక మా అత్తమ్మ వాళ్ళకి ఇట్లా అయితే అనిత ఇట్లా, కళ్యాణి ఇట్లా, అత్తమ్మ ఇట్లా అప్పుడే వచ్చింది. ఇక నేనైతే ఇప్పుడు వచ్చిన. ఇక నారు వీకాలే, రేపు అయితే నాటేయాలి. నారైతే వీకుతున్నాం.
మంచిగా వస్తుందా? మంచిగా వస్తుందా? పూస పూస వస్తుందా మంచిగా? ఇక్కడ హుషారురా, దబ్బ దబ్బ వీక్తురుగా, వద్దనగా వీకేస్తురుగా.
మీరేం వీకుతారు?
పొలం దగ్గర నాటేయడానికి అయితే వచ్చేసినాం. అదే ఇక ట్రాక్టర్ కూడా వచ్చేసింది. అదే మహేంద్ర 4 వీల్ బండి ఇది. ఇంకా వచ్చేసింది ఇప్పుడే. మనం ఇంకా పొలంలోకి అయితే ఎంట్రీ కావాలి. ఇక ఇక్కడైతే రోడ్ మీద ఉంది బండి. ఇక్కడ నుంచి చూపిస్తాను. ఇక్కడ నుంచి వచ్చేసి మనకైతే స్టార్ట్ చేస్తే అక్కడ కింద దాకా 2 ఏకర్స్ అని చెప్పినాం కదా. ఇగో ఇక్కడ నుంచి సన్నగా కనిపిస్తుంది కదా, గడ్డి మొలిచింది, గడ్డి మొలిచింది కనిపిస్తుంది కదా. అప్పుడు దీని నుంచి ఇప్పటిదాకా అయితే ఇట్లా అయితే మొలిచింది. ఇందులోకైతే ఇప్పుడు ట్రాక్టర్ ఎంటర్ అవుతుంది. ఇటు ఇక్కడ చక్కగా కిందికి పోవాలి. ఫస్ట్ కిందికి దున్నుకుంటూ దున్నుకుంటూ దున్నుకు రావాలి. ఇప్పుడు అది వీక్తారు. ఇంకా కొంచెం నారు కూడా ఉంది. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం పని అయితే. ఇక పైనకైతే కిందికి పోతున్నాము. ఇక కిందికి పోయి కిందికనే, అంటే కింది సైడ్కనే దున్నుకుంటూ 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 మీదికి వస్తుంది ట్రాక్టర్ మెల్లమెల్లగా. ఇక ఇక్కడ స్టార్ట్ చేసినాం ఆల్రెడీ, కింది దాకా వచ్చేసింది. ఇక కింది దోయల స్టార్ట్ చేసి ఇప్పుడు ఇక్కడనే దున్నుతుంది. కింది దోయల దున్నినాక ఇక్కడ వీళ్ళు దున్నితే మేము ఇక నారకట్టలు వేసుడు పని ఉంటుంది ఫుల్. ఇక మేము ముగ్గురం అన్నదమ్ములం కదా, ఫుల్ ఫుల్ బిజీ బిజీగా ఉంటుంది. కొద్దిసేపు రెస్ట్, ఇక రెస్ట్ అయిపోయినాక తెలుస్తుంది ఆట. ఇంకా దున్నుడైతే దున్నుతుంది. ఇంకా ఫుల్గా నారకట్టలు వేసుడు ఫుల్ దమ్ దమ్ అవుతుంది. ఎందుకంటే కిందికి పోసినాం నారు. ఇక్కడ ట్రాక్టర్ కనిపిస్తుంది కదా, ఇంకా ట్రాక్టర్ కానీ మిందికి మన నడుస్తాం నడుచుకుని వస్తుంది కదా, ఆ పోల్ కాడ పోసినాం నారు. ఆడికించి రోడ్ దాకా ఇప్పుడు మనం ట్రాక్టర్ ఎడికైనా స్టార్ట్ చేసి పోయినాం చూసినామా, అక్కడ నుంచి ఇక్కడ దాకా నారకట్టలు మొత్తం ఎత్తుకురావాల్సి వస్తుంది. ఇంకా అక్కడ వాళ్ళు వీకి పెడతారు కట్టలన్నీ, మనమైతే ఎత్తుకొచ్చుడు ఉంటుంది. ఫుల్ టైట్ అవుతాము ఎట్లయినా. మసాలా చల్లాలి, నారకట్టలు వేయాలి. ఇంకా ఏదైనా ట్రాక్టర్ ఎక్కిన కాడ గట్లే ఇంత ట్రాక్టర్ ఇంత ఖరాబ్ వేస్తుంది కదా, ఇట్లా ఆడ ఎక్కిన కాడ పైన ఎక్కిన కాడ గట్టు కట్ అవుతుంది కదా, అక్కడ కూడా మనమైతే చేసుకోవాల్సి వస్తుంది గట్టు కూడా మంచిగా. ఓకే, ఇక్కడైతే ఉంది ఇట్లా. ఇగో నారకట్టలు అయితే మేము మళ్ళీ గడ్డ మీద వేస్తున్నాం. ఇవి నిన్న వీకి పెట్టినాం కదా కొన్ని, ఇవాళ కొన్ని వీకినాం కదా, అవన్నీ కలిసి నారకట్టలు అయితే మేము ఇగో గడ్డ మీద వేస్తున్నాము. అమ్మ వాళ్ళు ఇటు వచ్చినాక ఇదంతా నారు అయితే వీకేస్తారు మొత్తం ఓవరాల్గా. అంత నారు వీకేసినాక ఇక ఈ కట్టలన్నీ షిఫ్ట్ చేసుడు పని ఉంటుంది. ఫుల్ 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 బిజీగా ఉంటుంది. ఇంకా ఇదైతే ఇలా అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి అయితే కట్టలు అయితే వేస్తున్నాం ఇప్పుడు, చూస్తుర్రు కదా. పచ్చని పొలాలలో పని చేస్తుంటే మస్తు అనిపిస్తుంది. ఇక మనోళ్ళు కూడా వచ్చేసిర్రు, ఇక్కడ దాకా వచ్చేసిర్రు ఆల్రెడీ.
అయితే ఇప్పటిదాకా వచ్చేసి అయితే మేమైతే నారకట్టలన్నీ పైనకి వేసినాం కదా. ఇక ఇప్పుడు వచ్చి మళ్ళీ మన వాళ్ళు వచ్చిర్రు, ఇంకా కైకిలు రాలేదు, ఇంకా అందరూ వచ్చేదా టైం అవుతుంది. ఇంకా వీళ్ళైతే ఇంత నారు కూడా వీకేస్తే కంప్లీట్ అయిపోతుంది. అక్కడ కూడా దున్నుడు దగ్గర పడ్డది, చూపిస్తా. అక్కడ కింద ఆల్రెడీ ఒక దొయ్య రెండు దొయ్యలు కంప్లీట్ అయిపోయినాయి. ఇక మళ్ళీ ఈ దొయ్యలకు వచ్చేసింది ట్రాక్టర్. ఇప్పుడు ఈ దొయ్యల దున్నితే చూడు ఎంత మంచిగా వస్తుందో. సో దున్నుడైతే ట్రాక్టర్ దున్నుతూనే ఉంది, మనము నారకట్టలు వేస్తున్నాము. ప్లస్ ఇక తమ్ముడు కూడా ఇక్కడ వచ్చేసి మసాలా అయితే చల్లుతుండు. మసాలా చల్లాలి, ఇట్లా మసాలా చల్లితేనే కొంచెం మనకి ఎర్రలు ఇట్లా ఉంటాయి కదా, కొంచెం బెటర్ అవుతుంది. సో మసాలా మొన్ననే ఎరువు పోసినాం, చూసిర్రు కదా మొన్నటి వీడియోలో ఎరువు పోసినాం. ఇప్పుడు మళ్ళీ మసాలా ఇక తక్కువనే చల్లుతున్నాం. మామూలుగా అయితే అర్ధ ఎకరానికి ఒకటి లెక్క చల్లుతుంటిమి, కాకపోతే ఇక మొన్ననే అది చేసినాం కాబట్టి ఇక తక్కువ చల్లుతున్నాం. ఓకే, ఇంకా నాటైతే వేసుడు స్టార్ట్ అయిపోతుంది. ఇక వచ్చేసిర్రు మనోళ్ళు ఆల్రెడీ. ఇక నాటైతే వేసి మొదలు పెట్టిర్రు. ఇక్కడ అక్కడ దున్నుతూనే ఉంది, ఇక్కడ నారకట్టలు వేసినాం ఇప్పుడు దాకా. ఇక్కడైతే తమ్ముడు మసాలా కూడా చల్లిన చూసిర్రు కదా. ఇక్కడైతే ఇక నాటైతే వేసుడు స్టార్ట్ అయిపోయింది. ఇంకో ఇలా అయితే నాటైతే వేస్తారు ఇక్కడ వీళ్ళు మనోళ్ళు. ఇక కళ్యాణ్ అయితే కొత్తది, అంటే ఆమె కొత్తగా వేసుడు, ఆమెకు జర పోయినసారి కొంచెం లైట్ లైట్గా వేసింది, ఈసారి కొంచెం బెటర్గా వేస్తుంది. వీళ్ళంతా ఆల్రెడీ పర్రు. ఎలా అంటే ఇక్కడ వీళ్ళు మన ఊరికాడ కాకుండా కానీ వేరే ఊళ్ళ జిల్లాలకు కావాలన్నా వీళ్ళు పోయి వేసేస్తారు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ షార్ప్, దెబ్బ దెబ్బ వేస్తుంది వీళ్ళందరికీ, దెబ్బ దెబ్బనే వేస్తారు. ఇక్కడ వచ్చేసి అయితే అందరు మనోళ్ళే, వేరే విలేజ్ వాళ్ళు ఏం కాదు, అంతా మనోళ్ళే. మనోళ్ళే పోయి వేరే విలేజ్ కాడ అయితే నాటు వేయడానికి వెళ్తారు. ఓకే, ఇక ఇలా అయితే పని అయితే ఫుల్ బిజీ బిజీగా ఉంది ఈరోజు అయితే. వీడియో కూడా తీద్దామంటే ఆగమామ ఉంది, ఇంకా వచ్చిన కాడికే తీస్తున్నా. ఇలా అయితే చూడండి, ఇలా అయితే నాటైతే వేస్తారు మనోళ్ళు. మీరు ఇక్కడ ఎలా వేస్తారో నాటు మాకైతే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మాకు కూడా అర్థమవుతుంది. మేమైతే ఇలా వేస్తారు. మనోళ్ళు అయితే చెప్పినా కదా ఇప్పటిదాకా, అదే ఇట్లా గోకల్లాగా ప్లాన్ చేస్తారు. అంటే ఇట్లా ఒక ఇక్కడ ఇట్లా కొలిసి ఇట్లా నాటు కర్రలు పెడుతుంది ఆడొకటి. అంటే అందులో ఒక ఈ కర్ర నుంచి ఆ కర్రకు మధ్యలో ఇద్దరు వెళ్ళాలంట. అయితే మన విలేజ్ ఇక్కడ అట్లా గోకలు పెడతారు. ఇక్కడ పెట్టుకొని దెబ్బ దెబ్బ అయితే ఇలా అయితే వేస్తారు నాటు, ఫాస్ట్గా వేస్తారు. ఇక చూస్తారు కదా, ఇంకా మనకు జాగాలు తక్కువ కాబట్టి ఇక్కడ అయితే ఇలా ఉంది. కొన్ని కొన్ని ఇక్కడ చాలా చాలా జాగాలు ఏం చేస్తారంటే ఇక్కడ బీహార్లో కూడా వేస్తారు వచ్చి, అంటే వాళ్ళ నారు వీక్కుంటారు, వాళ్ళే వేసుకుంటారు, పోతూనే ఉంటారు దెబ్బ దెబ్బ. ఇక వాళ్ళ సిస్టమ్ వేరు. మన వాళ్ళు ఎందుకంటే అప్పటి నుంచే వేస్తూనే ఉంటారు, వాళ్ళకి అప్పటి నుంచి వేసే అలవాటు ఉంది కాబట్టి వీళ్ళు మంచిగానే వేస్తారు మన వాళ్ళు అయితే నాటు. చూడండి, ఇలా అయితే నాటైతే వేసుకునే విధానం ఇలా ఉంటుంది చూడండి. అయితే నాటు వేసుడైతే 4 దొయ్యలు అయితే కిందిది కంప్లీట్ అయిపోయింది. అంటే దగ్గర దగ్గర ఒక 2-3 గుంటలు అటు ఇటు ఒక ఎకరం జాగా అయితే వేసుడు అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నారు పోసిన దొయ్యలనే వేస్తుర్రు, స్టార్ట్ చేసిర్రు ఇంట్లో కూడా. ఇంకా వేస్తూనే ఉర్రు. అదే గోకలు పెట్టి అక్క ఇప్పుడే వచ్చి వాడుతుంది, వాళ్ళకైతే గోకలు పెట్టించింది, పెట్టి వచ్చి ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేసింది ఆమె. ఈ అక్కనే పెడుతుంది, మనం చూపించినాం కదా. ఇగో మన కళ్యాణ్ చూడరు ఎంత సింపుల్గా వేస్తుందో, అంటే కొంచెం వేయరాక అట్లా వేస్తుంది. కొంచెం వీళ్ళు ఎంత బాగా వేస్తున్నారనేది చూడుర్రి. ఆమె కొంచెం వేస్తలేదు కదా, కొంచెం ఇక నేర్చుకుంటే ఆమెకు కూడా వస్తుంది. అట్లా చాలా ఇబ్బంది పడుతుంది, కొత్త కొత్త కాబట్టి జర ఇబ్బంది ఇబ్బంది ఉంది ఆమెకు. ఓకే, కంటిన్యూ చేద్దాం ఇలా అయితే.
ఓకే, చూస్తురు కదా ఫ్రెండ్స్, నాటైతే ఇలా అయితే వేయాలి. మీరైతే చూస్తారు కదా, మాది ఇక్కడ వేసే విధానం అయితే ఇప్పటిదాకా అయితే మీకు ఆ వీడియో రూపంలో చూపించాను. మీరు కూడా చూడండి. మీకు ఇంకెళ్ళేమన్నా మీరు ఇంకా వేరే విధంగా ఏమైనా వేస్తే మాకైతే మీరు కామెంట్ చేయండి తప్పకుండా. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మాత్రం మా ఛానల్ అయితే ఫాలో కర్రీ. అంతవరకు బాయ్ బాయ్.